నా పేరు ప్రతిమ. నేను 2020లో బీఎస్సీ కంప్యూటర్స్తో డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. డిగ్రీ కంప్లీట్ అయ్యాక నా గోల్ ఏంటంటే ఏదైనా ఒక government job సంపాదించాలి అని. దాంతో సెర్చ్ చేసుకున్నాను, ఎక్కడ ఇన్స్టిట్యూట్ అయితే కోచింగ్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది, ఎలా ఉంటుంది అని సెర్చ్ చేసుకుంటే మా ఫ్రెండ్స్ ద్వారా నాకు HARSHITH INSTITUTE తెలిసింది. దాంతో ఇక్కడ వచ్చి కన్సల్ట్ అయ్యాను. ఇక్కడ వీళ్ళతో మాట్లాడాక ఒక ఐడియా వచ్చింది, కాంపిటేటివ్ ఫీల్డ్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా నేర్చుకోవాలి అన్నది ఇక్కడ వీళ్ళ ద్వారా నాకు అర్థమైంది. దీంతో కోచింగ్ అయిపోయింది. దాని తర్వాత ఒక 2 నోటిఫికేషన్స్ వచ్చాయి, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒకటి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒకటి. ఆ 2 నోటిఫికేషన్స్కి సంబంధించి నేను అప్లై చేశాను, రాశాను, నాకు జాబ్ వచ్చింది. అది ఎలా అంటే ఇక్కడ ఎగ్జామ్స్ డైలీ ఎగ్జామ్స్ పెడతారు. డైలీ ఎగ్జామ్స్ నేను రాసేదాన్ని. వీక్లీ ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు, మంత్లీ ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు. అవన్నీ నేను రాశాను. దాంట్లో ఉన్న డౌట్స్ క్లారిఫై చేసేవాళ్ళు. దాని తర్వాత స్టడీ అవర్స్ ఉండేవి. Study hours morning to evening, morning to evening continuous study hours. మనకి అవైలబుల్గా ఎప్పుడు స్టడీ అవర్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ టీచింగ్ స్టాఫ్ అవైలబుల్గా ఉంటుంది. అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్ కూడా మనకి బాగా అవైలబుల్గా ఉంటారు. అంటే మనకి ఏ హెల్ప్ కావాలన్నా వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు. అట్లా నేను జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో ఫస్ట్ జాబ్ తెచ్చుకున్నాను. అది చేస్తున్నప్పుడు రెవెన్యూలో వచ్చింది. అది ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. చేస్తూ ఇప్పుడు గ్రూప్ 2 కోసం మళ్ళీ ప్రిపేర్ అవుతున్నాను. హోప్ ఫర్ the best, నాకు జాబ్ వస్తుందని నేను ఆశిస్తున్నాను. Thank you.
Friends, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.